హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ఇక ఎస్బీఐ ఖాతాదారులకు అదిరిపోయే గుడ్ న్యూస్. ఇక భారీగా తగ్గింపు ఇక నేటి నుంచే అమలు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి మరోసారి అదిరిపోయే శుభవార్త అయితే వచ్చేసింది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వడ్డీ రేట్లను వంద బేసిస్ పాయింట్ల మేర తగ్గించిన క్రమంలో ఎస్బీఐ సైతం ఎస్బీఐ సైతం అదే దారిలో నడుస్తూ ఆ ప్రయోజనాన్ని తమ కస్టమర్లకు అందిస్తుంది. తాజాగా marginal cost of funds based lending రేటును మరో ఇరవై ఐదు బేసిస్ పాయింట్ల మేర తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. దీంతో ఇప్పటికే లోన్ తీసుకున్న వారితో పాటు కొత్తగా లోన్ తీసుకునే వారికి తీపి కబురు అందించింది. ఇక సవరించిన కొత్త వడ్డీ రేట్లను జూలై పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుంచే అమల్లోకి తెస్తున్నట్లు తెలిపింది. వడ్డీ రేట్ల సవరణ తర్వాత ఇప్పుడు ఎంసీఎల్ఆర్ రేటు ఏడు పాయింట్ తొంభై ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ తొంభై శాతం మధ్య ఉన్నాయి. ఇక ఆ వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ఇక SBI bank ఎంసీఎల్ఆర్ రేటును అన్ని టెన్యూర్ రుణాలపై మార్చినట్లు తెలిపింది. ఇక ఓవర్ నైట్ ఎంసీఎల్ఆర్ రేటు ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు తగ్గించడంతో ఇప్పుడు ఎనిమిది పాయింట్ ఇరవై శాతం నుంచి ఏడు పాయింట్ తొంభై ఐదు శాతానికి దిగి వచ్చింది. ఇక నెల రోజుల ఎంసీఎల్ఆర్ రేటు సైతం ఏడు పాయింట్ తొంభై ఐదు శాతంగా ఉంది. అలాగే మూడు నెలల ఎంసీఎల్ఆర్ రేటును ఇరవై బేసిస్ పాయింట్లు తగ్గించడంతో ఎనిమిది పాయింట్ యాభై ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ముప్పై ఐదు శాతానికి దిగొచ్చింది. ఇక ఆరు నెలల ఎంసీఎల్ఆర్ రేటును సైతం ఇరవై బేసిస్ పాయింట్లు కోత పెట్టింది. దీంతో ఎనిమిది పాయింట్ డెబ్బై శాతానికి దిగి వచ్చింది. ఇక ఏడాది ఎంసీఎల్ఆర్ రేటును ఇరవై బేసిస్ పాయింట్లు తగ్గించి తొమ్మిది శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనభై శాతానికి తీసుకొచ్చింది. ఇక రెండేళ్ల ఎంసీఎల్ఆర్ రేటును ఇరవై బేసిస్ పాయింట్ల మేర తగ్గించడంతో తొమ్మిది పాయింట్ ఐదు శాతం నుంచి ఎనిమిది పాయింట్ ఎనభై ఐదు శాతానికి తగ్గింది. అలాగే మూడేళ్ల ఎంసీఎల్ఆర్ రేటు ఇరవై బేసిస్ పాయింట్లు తగ్గి ఎనిమిది పాయింట్ తొంభై శాతానికి పడిపోయింది. మరోవైపు ఈబీఎల్ఆర్, ఆర్ఎల్ఎల్ఆర్ రేట్లను సైతం సవరిస్తున్నట్లు తెలిపింది. ఈ రేట్లు సైతం జులై పదిహేను నుంచి అమల్లోకి తెస్తుంది. ప్రస్తుతం external bench mark lending rate అనేది ఎనిమిది పాయింట్ పదిహేను శాతం plus credit score premium plus business strategy premium కలిపి ఉంటాయని బ్యాంకు తెలిపింది. ఇక దీని మాదిరిగానే రెపో లింక్డ్ లెండింగ్ రేటు అనేది ఏడు పాయింట్ డెబ్బై ఐదు శాతం ప్లస్ సిఆర్పి కలిసి ఉంటాయి. వడ్డీ రేటును తగ్గించడంతో ఆయా బెంచ్ మార్క్ రేట్లకు లింక్ అయి ఉండే home loans, personal loans, vehicle loans ఈఎంఐల భారం కూడా భారీగా తగ్గనుంది.